Hi friends, నేను మీ వాసుని, మీరు చూస్తున్నారు vasu technical sounds. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, నాకు ఒక బ్రదర్ ఒక మెసేజ్ చేశాడు. ఏమని మెసేజ్ చేసిందంటే, అన్న నాకు ఫోర్ హండ్రెడ్ యాంప్ గురించి అలానే ఏ ఏ జోన్కి బి జోన్కి ఎంత వాట్స్ స్పీకర్లు కావచ్చు, హారన్స్ ఎన్ని వేసుకోవచ్చు అనేది డౌట్ అనేది అడిగాడు. నాకు కొద్దిగా వీడియో చేయవా అని అడిగాడు. అలా అదిగాక చాలా మంది ఈ డౌట్ అనేది ఉందని చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంక మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. టాపిక్ టాపిక్లోకి వెళ్ళే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చూసుకుంటే ఫోర్ హండ్రెడ్ యాంప్కి మనం ఏ జోన్కి కావచ్చు, బి జోన్కి కావచ్చు, రెండు సమానంగా వాట్స్ అనేది వేసుకోవాలి. టూ ఫిఫ్టీ రెండు ఏ జోన్కి, టూ ఫిఫ్టీలు ఇంకో రెండు ఏ జోన్కి, మొత్తం ఫోర్ హండ్రెడ్ యాంప్కి మనం నాలుగు టూ ఫిఫ్టీలు వేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, టూ ఫిఫ్టీ బాక్సులు టూ ఫిఫ్టీ బాక్సులు నాలుగు వేసుకోవచ్చు, ఏ జోన్కి రెండు, బి జోన్కి రెండు. ఓకే, అలానే mini tops four hundred watts mini tops రెండు, ఏ జోన్కి ఒకటి, బి జోన్కి ఒకటి, ఒకటే వేసుకోవాలి ఫోర్ హండ్రెడ్ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఓమ్స్ అనేది సెట్ అవ్వాలి. ఇప్పుడు మనకి సపోజ్ ఒక జోన్లో ఫోర్ హండ్రెడ్ స్పీకర్ ఒకటి వేసుకొని, అలానే ఇంకో జోన్లో రెండు టూ ఫిఫ్టీలు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఒకే దాంట్లో రెండు టూ ఫిఫ్టీలు అలానే రెండు ఫోర్ హండ్రెడ్ స్పీకర్ ఒకటి అలా వేసుకోకూడదు. ఎందుకంటే ఓమ్స్ అనేది సెట్ అవ్వదు, అలానే వాట్స్ కూడా పెరిగిపోతుంది, డబుల్ అవుతుంది, మనకి ఓవర్లోడ్ పడుతుంది. అందుకని వేసుకుంటే ఓన్లీ ఏ జోన్కి వచ్చేప్పుడు మనం వేసుకుంటే ఫ్రెండ్స్ రెండు టూ ఫిఫ్టీలు అలా వేసుకుంటే బాగుంటుంది. లేదంటే ఓమ్స్ అనేది మనం సెట్ అవ్వదు. ఓమ్స్ చూసుకోవాలి, ఒక వంద లేదంటే ఒక వంద పెరగొచ్చినా ఒక వంద డౌన్ అయినా కానీ మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఓమ్స్ అనేది సెట్ అవ్వాలి మనకి. ఒక వాటేజ్ అనేది ఒక వంద అటు ఇటుగా అయినా కానీ ఇబ్బంది ఉండదు, కానీ హెవీ అవ్వకూడదు wattage. Five hundred six hundred అలా లోడ్ అనేది ఎక్కువ అయితే మాత్రం ఇబ్బంది అయింది. అలా ముఖ్యంగా మనకి ఓమ్స్ అనేది సెట్ అవ్వాలి. ఓమ్స్ సెట్ అయితే మనకి ఓవర్లోడ్ అనేది పడదు. ఓకే ఫ్రెండ్స్, అలానే మనకి హారన్స్ వచ్చేప్పుడు గల ఏ జోన్కి ఎన్ని వేసుకోవచ్చు, బి జోన్కి ఎన్ని వేసుకోవచ్చు అనేది తెలుసుకుందాం. అలా ఏ జోన్కి మనం ఒక పది పది బాకాలు వేసుకోవచ్చు, బి జోన్కి ఒక పది బాకాలు వేసుకోవచ్చు. అది కూడా లెంత్ని బట్టి. దాదాపు ఇక్కడి నుంచి సపోజ్ నీకు ఒక ఈవెంట్ జరుగుతుంది, ఇక్కడి నుంచి ఒక యాభై అడుగులు ఆ లోపు ఒక వంద పది హారన్స్ కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇంకా అంతకంటే మించి లాంగ్ ఎలా ఉంటే మాత్రం నువ్వు ఇంకా తగ్గించుకోవాలి, నీకు అవకాశం బట్టి తగ్గించుకుంటే బెస్ట్. ఎందుకంటే సిగ్నల్ కేబుల్ వేస్తావు కాబట్టి ఆ కేబుల్ కొద్దిగా డౌన్ అనేది బ్రేక్ అయింది సిగ్నల్ అనేది. అందువల్ల డౌన్ వేసుకుంటే మనకి వాయిస్ అనేది క్వాలిటీ మిస్ అవ్వకుండా త్రోయింగ్ అనేది వెళ్ళింది. ఎందుకంటే అంత లాంగ్ మీద మనకి త్రోయింగ్ అనేది తగ్గింది. అందుకని మనకి ఎంత ఫీట్స్లో మనం బాకాలు అనేది వేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మనం అయితే ఫోర్ హండ్రెడ్ యాంప్కి ఇరవై బాకాల దాకా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది కూడా లెంత్ని బట్టి వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సపోజ్ ఒక జోన్లో రెండు ఫిఫ్టీలు, ఒక జోన్లో పది బాకాలు ఈజీగా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అలానే ఫోర్ హండ్రెడ్ యాంప్కి మనం ఒక జోన్లో ఫోర్ హండ్రెడ్ speaker ఒకటి, ఒక పది gottalu ఈజీగా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అలా కూడా వేసుకోవచ్చు, అలా కూడా కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మనం ఫోర్ హండ్రెడ్ యాంప్ వేసినప్పుడు స్పీకర్లు కానీ gottalu కానీ వేసినప్పుడు కింద గొట్టాలకి హార్న్స్కి అలానే స్పీకర్ కానీ బటన్ ఉంది, హార్న్స్కి అలానే speakers కానీ ఒక బటన్ ఉంది. ఆ బటన్ అనేది మనం ఆన్ చేసుకుని వచ్చాము. ఏ జోన్లో మనం స్పీకర్లు వేసాం అనుకో స్పీకర్లో పంపిస్తుంది. బి జోన్లో మనం హార్న్స్ చేస్తే హార్న్స్లో కింద రెడ్ మార్క్ ఉంటుంది, పైకి హార్న్స్ అనేది వేసేసి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.